షో సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కడపలో రచ్చరచ్చ చేశారు. తెల్లవారుజామున kadapa రాజా థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల కోసం వేసినటువంటి ఫ్యాన్స్ షో అభిమానుల బృందాలుగా విడిపోయి గొడవలకు దిగారు. పెద్ద సంఖ్యలో థియేటర్లోకి చొచ్చుకెళ్లారు. ఆ టైంలో తొక్కిసలాట, తోపులాట జరగడంతో యాజమాన్యం వర్గాలు కట్టడి చేసే ప్రయత్నం చేశాయి. దీంతో రెచ్చిపోయిన అభిమానులు యాజమాన్యంపై దాడికి ప్రయత్నించారు. ఒకానొక సందర్భంలో థియేటర్ సిబ్బంది అభిమానులు కొట్టుకున్నటువంటి సిచ్యువేషన్. పోలీసులు రంగప్రవేశం చేయడంతో తాత్కాలికంగా సద్దుమణిగిన సినిమా పూర్తయ్యే వరకు థియేటర్లో గొడవలు కొనసాగాయి.
ఏం కావాలో ఎంత కావాలో అడగండి, నేను ఇస్తా. వెళ్ళి నీ మొగుడు ఒప్పించు. ఏంటి ఈ వజ్రం చాలా ఖరీదైంది. నేను చెప్పింది నువ్వు చేసావనుకో, ఇలాంటివి బోలెడు నీ సొంతం.
Devara cinema fans show సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కడపలో రచ్చరచ్చ చేశారు. వివరాలు మనకు మురళి అందిస్తారు. మురళి, ఏంటి kadapa రాజా థియేటర్లో అభిమానులు గొడవకు దిగినట్లుగా తెలుస్తోంది. ఒకవైపు యాజమాన్యానికి గొడవల అభిమానులకు మధ్య గొడవ జరిగినట్లుగా తెలుస్తోంది. వివరాలేంటి చంద్రమోహన్?
జ్యోత్స్న, kadapa నగరంలోని రాజా థియేటర్ లో నిన్న రాత్రి అర్ధరాత్రి జరిగిన గొడవల్లో పెద్ద ఎత్తున చోటు చేసుకున్నాయి. ప్రధానంగా devara సినిమా రిలీజ్ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి, kadapa నగరం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విపరీతంగా ఎన్టీఆర్ అభిమానులు వచ్చారు. అలాగే kadapa నగరంతో పాటు కమలాపురము, రాయచోటి, రాజంపేట నియోజకవర్గాలకు సంబంధించిన మండలాల నుంచి కూడా భారీగా నిన్న రాత్రి కడపకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో సినిమా ఫ్యాన్స్ షో రాత్రి 1 గంట సమయంలో నిర్వహించాల్సి ఉండగా జనం పెద్ద ఎత్తున రావడంతో సినిమా యాజమాన్యం దాన్ని కొంతసేపు ఆలస్యం చేసింది.
Okay,
ఆ తర్వాత జరిగిన సంఘటనలో పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా సినిమా థియేటర్లోకి చొచ్చుకురావడంతో ఘర్షణ జరిగింది. ఈ సందర్భంలో థియేటర్ యాజమాన్యానికి అలాగే.
right Chandramohan.